అయిందని నిన్న నాకు అసలు అంత గొడవ జరిగినా కూడా నాకు నువ్వు రాగానే అసలు నాకు ఇంక వేరే నాకు వేరే ఏం అనిపించలేదని నాకు అసలు నాకు మిస్ అవుతున్నానంటే నీకు అర్థం కావట్లా.
తెలుసుకునే టైం.
హోల్ ఇప్పుడు ఎంతమంది ఉన్నారు కదా, ఎంతమందిలో నేను ఎవ్వరికి ఫోన్ చేయలే, నువ్వు నీకు తెలుసో లేదు ఎవ్వరికి. నేను నీకే ఫోన్ చేశా. నీతో ఏదో నువ్వు అనుకున్నట్టు ఒక్క అంటే నువ్వు అనుకున్నట్టు కాదు, ఏదన్నా బ్యాడ్ ఏమైనా ఉంటే జస్ట్ నేను సెక్షువల్ పర్పస్ అని కూడా ఫిజికల్ పర్పస్ కూడా కాదు, the moments the time అంతా నాకు బాగుంటుంది. ఇవన్నీ నేను తెలుసుకునే టైంకి నాకు ఏదో చూడు ఇలా ఎదురు ఏదో ఒకటి నన్ను ఇష్టపడుతున్నంతసేపు నేను తెలుసుకోలేను రా. నేను ఇంకా వీడు వేస్ట్ అని తెలుసుకుని వెళ్ళేటప్పుడు నేను వాళ్ళని ఇష్టపడతాను స్టార్ట్ చేస్తా. This is what happening my whole life. నాకు మిస్ అవుతానే ఉంటా. నేను నీకు నిజంగా చెప్తున్నా, శివ మీద ఒట్టేసి చెప్తున్నా, నేను నిన్ను మిస్ అయ్యాను.
ఏ రోజు ఉదయం ఆ రోజు జస్ట్ because నువ్వు నా వెనక వాడితో మాట్లాడడం వల్ల వాడు కూడా, వాడి వయసు ఎంత, వాడేంటి?
అరే నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాను రా. అరే వాడికి నేను చేసింది ఫస్ట్ నేను చెప్పిన 2 డేస్ నువ్వు నమ్మావు లేదా? నేను 2 టైమ్స్ మాట్లాడా. ఒకటి నీ ఫోన్ పగలగొట్టిన రోజు, ఆ రోజు కూడా,
ఫోన్ పగలగొట్టిన రోజే ఉదయ్‌తో నేను లాస్ట్ మాట్లాడడం.
ఆ రోజే నేను మాట్లాడింది వాడితో ఫస్ట్ టైం. ఫోన్ నెంబర్లు కూడా లేదు నా దగ్గర. నేను ఆ రోజు వాడి నెంబర్ నేను స్నాప్చాట్ లో అడిగి తీసుకొని వాడికి పంపించాక నేను వాడికి ఫోన్ చేశా. ఫోన్ చేసి నేను ఏం చెప్పాను అడుగు, ఒకటే చెప్పా ఫస్ట్ పాయింట్, అరే ఇక్కడ ప్రీతి ఉంది, ప్రీతిని ఇక్కడ నుంచి కొంచెం తీసుకెళ్ళు అని, ప్రీతి వల్ల నాకు అనిపించింది అని. ఎందుకంటే ఆ రోజు పొద్దున కూడా అయింది కదా ఇష్యూ, కార్లు దిగేసి అన్ని. అరే నాకు ఇందులో నిన్ను ప్రీతి నుంచి నిన్ను దూరం చేయాలని కాదు, దాన్ని నిన్ను
సి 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 దూరం దగ్గర అన్న పాయింటే కాదు.
నాకు నా ఇంటెన్షన్ ఏంటంటే నాకు ఎవరు లేనప్పుడు నాకు బాగుంది, ఎవ్వరు లేనప్పుడు, ఒక్కళ్ళు కూడా లేనప్పుడు నీకు నాకు బాగుంది.
ఎందుకు అప్పుడు అనుకుంటావా నువ్వు ఈజీగా అబద్ధం చెప్పొచ్చు ఇదని?
ఛీ, అరే ఇంట్యూషన్ నీదే ప్రీతిదే.
నాకు నిజం తెలియడానికి ఎవరూ అవసరం లేదు సాయి.